రాష్ట్రంలో ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగింది. ఏదైతే మహాలక్ష్మి పథకం పేరిట ప్రవేశపెట్టిన ఉచిత బస్సు అనేది ఫ్రీ బస్సు ప్రయాణం మహిళలకు కల్పించడం అంటూ జరిగింది కదా, దాని విషయంలో మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అంటూ జరిగిందండి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు జీరో టికెట్ బదులు ఉచిత బస్ పాస్ కార్డు ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకోవడం అంటూ జరిగిందండి. ఇది డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో జరిగిన ఆర్టీసీ సమీక్ష సమీక్ష భేటీలో ఈ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం అంటూ జరిగింది. డిప్యూటీ సీఎం మల్ భట్టి విక్రమార్క గారు ఈ విషయం అయితే చెప్పడం అంటూ జరిగిందండి. అయితే ఇక మహాలక్ష్మి పథకం ఇక మహాలక్ష్మి పథకం కారణంగా ఆర్టీసీ బస్సుల్లోనైతే రద్దీ అయితే విపరీతంగా ఉండడం అంటూ జరిగింది, జరుగుతున్నది మనం చూస్తున్నాము. ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కోసం మహిళలైతే పోటెత్తుడు ఉండడంతో జీరో టికెట్ జారీ చేసే సమయంలో కండక్టర్లకైతే చాలా ఇబ్బందికరంగా ఉన్న విషయం మన అందరికీ తెలుసు. దాంతో జీరో టికెట్ బదులు ఉచిత బస్ పాస్ కార్డు ఇవ్వాలనైతే డిమాండ్ చేసినట్లు జేఏసీ తెలిపింది. ఆ మేరకు అయితే ఈ విషయాన్ని ప్రభుత్వం ఆర్టీసీ యాజమాన్యాల దృష్టికి దే మన జేఏసీ తీసుకెళ్లడంతో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. ఈ కార్యక్రమం ఈ క్రమంలోనే మే ఆరున గతంలో కూడా తెలియజేయడం అంటూ జరిగింది. రవాణా శాఖ మంత్రితో జరిగిన సమావేశంలోనూ ఈ ఈ విషయం ప్రస్తావన కూడా రావడం అంటూ జరిగింది. దానికి మంత్రి సానుకూలంగా స్పందించడంతో జరిగిందని ఈ విషయం అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ఆర్టీసీ జరిగిన ఆర్టీసీ సమీక్ష సమావేశంలో మహిళలకు ఈ ఉచిత బస్ పాస్ కార్డు ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా జేఏసీ హర్త హర్షం వ్యక్తం చేయడం అంటూ జరిగింది. రాబోయే రోజులలో ఇక ఆధారు కార్డు చూపించాల్సిన అవసరం లేదు, వాళ్ళు జీరో టికెట్ కొట్టవలసిన అవసరం కూడా లేదండి. మీ దగ్గర ఏది ఏ విధంగానైతే ఒక బస్ పాస్, ఇప్పుడు ఆధార్ కార్డు పట్టుకపోని అవసరం కూడా ఉండదు. దాదాపుగా ఆధార్ కార్డును బేస్ చేసుకునే ఆ బస్ పాస్ కా బస్ పాస్ కార్డు అయితే ఇవ్వనున్నది తెలంగాణ రాష్ట్ర సర్కారు ఆర్టీసీ. అయితే ఈ యొక్క కార్డు చూపిస్తే సరిపోతుంది. ఇక ఎటువంటి టికెట్ కొట్టడము, ఆ టికెట్ ఎక్కడో మిస్ కావడమో, లేకుంటే కొంతమంది మర్చిపోయి టికెట్ కొట్టించుకోలేకపోవడమో ఇదంతా జరగదండి. ఇవాళకి వాళ్ళు ఇలా ఆ బస్ పాస్ కార్డు చూపిస్తే సరిపోతుంది. వెంటనే మీకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా అక్కడ జరగడం అంటూ ఉంటుందండి. ఇది విషయము, ఇది కొత్తగా తీసుకొచ్చారు. ఇది చాలా సులభతరంగా మారనున్నదని కూడా మనం అనుకోవచ్చును. మహిళలకు ఇబ్బందికరం లేకుండా సులభతరం ప్రయాణం అనేది రాబోయే రోజుల్లో జరగనున్నది. ఓకే, thank you అండి. ఈ విషయం అందరికీ షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే గంట సింబల్ నొక్కండి, వీలైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి.